పుట్టినప్పుడు మనం రైలు ఎక్కి తల్లిదండ్రులను కలుస్తాము. వారు ఎల్లప్పుడూ మనతోటే ప్రయాణిస్తారని మనం నమ్ముతున్నాము. అయితే ఏదో ఒక స్టేషన్లో మన తల్లిదండ్రులు రైలు నుండి దిగి మనల్ని ఒంటరిగా ఈ ప్రయాణంలో వదిలేస్తారు. సమయం గడిచే కొద్దీ ఇతర వ్యక్తులు రైలు ఎక్కుతారు. వారు ముఖ్యమైన వాళ్ళు, తోబుట్టువులు, స్నేహితులు, జీవిత భాగస్వామి, పిల్లలు మరియు అనేక ఇతర వ్యక్తులు అవుతారు. కొందరు దిగిపోయి శాశ్వతంగా వదిలేస్తారు. రైలు ప్రయాణం అనేది ఆనందం, దుఃఖం, ఊహ, అంచనాలు మరియు వీడ్కోలుతో నిండి ఉంటుంది. విజయవంతమైన రైడ్కు ప్రయాణికులందరితో మంచి సంబంధం కలిగి ఉండాలి. రహస్యం ఏమిటంటే మనం ఏ స్టేషన్లో దిగిపోతామో మనకు తెలియదు. కాబట్టి మనం మంచి మార్గంలో జీవించాలి, ప్రేమించాలి, క్షమించాలి మరియు మనలో ఉత్తమమైన వాటిని అందించాలి. ఇలా చేయడం చాలా ముఖ్యం, ఎందుకంటే మనం దిగిపోయే సమయం వచ్చినప్పుడు మన సీటును ఖాళీగా వదిలివేయాలి. జీవిత రైలులో ప్రయాణించే వారికి అందమైన జ్ఞాపకాలను మిగిల్చాలి.